నమస్తే. గురు భగవానుడి యొక్క వక్రగతి అంటే రెట్రోగ్రేడ్ రేపు మొన్న నవంబర్ 11వ తారీఖు నుంచి రేపు మార్చ్ 6వ తారీఖు 2026 అక్కడ వరకు కూడా జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం ఇన్ఫ్లుయెన్స్లో ఉండబోతోంది. అయితే ప్రతి ప్లానెట్ యొక్క రెట్రోగ్రేడ్ పురోగతి, రెట్రోగ్రేడ్ ఫేజ్ వక్రగతి అది ఏ రకంగా ఉంటుందనేది ఆ ప్లానెట్స్ యొక్క వక్రగతి టైంలో మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే గురు భగవానుడు majestic of all the planets, అతి పెద్ద ప్లానెట్. ఏ ప్లానెట్ అయితే నాలెడ్జ్కి, విజ్డమ్కి, స్కిల్ సెట్కి ప్రతీకో, ఏ ప్లానెట్ అయితే ప్రాస్పెరిటీకి, ఫార్చ్యూన్కి ప్రతీకో, ఆ పర్టిక్యులర్ ప్లానెట్ యొక్క వక్రగతి ఏ రకంగా ఉంటుందనేది మనం తెలుసుకుందాం. నవంబర్ 11వ తారీఖు నుంచి మార్చి 2026 వరకు ఈ జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ కర్కాటక రాశిలో ఆయన సంచారం చేయడం మొన్న మనం చెప్పుకున్నాం. కర్కాటక రాశిలో ప్రవేశించిన తర్వాత ఏ రాశుల వారికి ఏ ఎఫెక్ట్స్ ఉంటాయనేది చెప్పుకున్నాం. అయితే ఆ కర్కాటక రాశిలోనే ఈయన రెట్రోగ్రేడ్ అవ్వడం, తర్వాత మళ్ళీ మిథునంలోకి రావడం, అట్ the same time అక్కడ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి ప్లానెట్, ఈ పర్టిక్యులర్ ప్లానెట్ ఏదైతే ప్లానెట్ స్కిల్ సెట్కి, విజ్డమ్కి ప్రతీకో, ఆ పర్టిక్యులర్ ప్లానెట్ కనుక రెట్రోగ్రేడ్ అయితే ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, మనలో ఉన్న నాలెడ్జ్ కానివ్వండి, మనలో ఉన్న స్కిల్ సెట్ కానివ్వండి, మనలో ఉన్న విజ్డమ్ని కానివ్వండి, మనలో ఉన్న క్వాలిటీస్ని కానివ్వండి, రీఅసెస్ చేసుకునే టైం ఇది. Absolutely reassessment phase. ఈ రీఅసెస్మెంట్ ఫేజ్ ఎలా ఉంటుంది అంటే, మనం చేయగలిగింది ఏంటి, చేయలేనిది ఏంటి, మనం చేయవలసింది ఏంటి, ఎక్కడ ఇంప్రూవ్మెంట్ కావాలి, అసలు ఏ జోన్లో మనం సరిగ్గా టచ్ చేస్తున్నాము, ఏ జోన్లో మనం ఇక్కడ సరిగ్గా టచ్ చేయలేకపోతున్నాము అనేది కూడా ఇక్కడ, అంటే స్కిల్ సెట్ పరంగా కానివ్వండి, ఉద్యోగరీత్యా కానివ్వండి, ప్రమోషన్స్ కోసం కానివ్వండి, అప్గ్రేడేషన్ కోసం కానివ్వండి, ఏదన్నా మనం సాధిద్దాం అనుకుంటే అటువంటి ఫేజెస్లో కానివ్వండి, ఇక్కడ మీరు చాలా బాగా రీఅసెస్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఫేజ్ ఆఫ్ రీఅసెస్మెంట్. అంతేగాని రెట్రోగ్రేడ్ ఉన్న ప్లానెట్ మొత్తం స్తంభన చేసేస్తుంది, మిగతావన్నీ పాడు చేసేస్తుంది అని కాదు అర్థం. తర్వాత ఇక్కడ గురు భగవానుడు రెట్రోగ్రేడ్ అయ్యి ఇక్కడ రకరకాల ఫేజెస్లో ఆయన ట్రాన్సిట్ అవుతూ ఉంటారు. ఆ రకరకాల ఫేజెస్లో ట్రాన్సిట్ అవుతుండగా మనం చెప్పుకుంటాం. కానీ ఈ రకంగా ఇప్పుడు ఫోకస్ని, డిసిప్లిన్ని మనం ఎలా అలైన్ చేసుకోవాలి, మన స్కిల్ సెట్ని అలైన్ చేసుకుంటూ జీవితంలో క్రమశిక్షణ, క్రమబద్ధంగా మనం ఏ రకంగా మన నిర్ణయాలు తీసుకోవడం కానివ్వండి, లేకపోతే మనం చేయడం కానివ్వండి చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అయితే ఇక్కడ గురు భగవానుడు అనంగానే రెండే రెండు జ్ఞాపకం వస్తాయి. ఒకటి ప్రాస్పెరిటీ, రెండోది పెళ్ళి. ఈ రెండు తప్ప ఇంకా గురువుకి దేనిలోనూ సంబంధం లేదనుకుంటారు. అస్సలు కాదండి. గురు భగవానుడు ముందు knowledge, wisdom, skills, skill set, talent, మాట్లాడే విధానం, ఆలోచన విధానం, తర్వాత ఒక మనిషితో మాట్లాడేటప్పుడు 2 minutes తర్వాత ఇంక అసలు మాట్లాడాలనిపించదు. వాళ్ళకి ఏం తెలియదు అనే విషయంలో మనకి అంటే ఒక రకంగా వాళ్ళు ఏదైనా ఈ వాళ్ళకి ఏం తెలీదు అనేది కట్ చేసేసేయండి. జాగ్రత్తగా వినండి. ఏం తెలీదు అనేది కట్ చేయండి, ఇక్కడి నుంచి కంటిన్యూ చేయండి. ఒక ఫస్ట్ 2 minutesలో ఇంప్రెస్ చేయగలుగుతారు ఎవరైనా అని అనుకుంటాం. వీళ్ళందరూ గురుబలం ఉన్నవాళ్ళు. అయితే గురుబలం లేని వాళ్ళు ఇంప్రెస్ చేయలేకపోతారా అనే నిర్ధారణకి వెంటనే దూకేయకండి, ఇబ్బంది లేదు. ఎక్కడైనా సరే నేర్చుకోవడం, స్వతహా రావడం, ఈ రెండు ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి. కొన్ని కొన్ని స్వతహా వస్తాయి, కొన్ని కొన్ని నేర్చుకుంటే వస్తాయి, అన్నీ నేర్చుకుంటే రావు. అలా అని అన్నీ కూడా స్వతహా రావు. సో కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, ఏ రకంగా అయితే మనం ఇక్కడ మనం పెంపొందింప చేసుకోవచ్చు, ఏ రకంగా మనం ఫోకస్ అండ్ డిసిప్లిన్ని అలైన్ చేసుకోవచ్చు అనేది ఏ రాసుల వాళ్ళకి ఏ ఫీల్డ్స్లో ఏ స్పియర్స్లో ఆయన మంచి చేయబోతున్నారు, ఏ రాసుల వాళ్ళకి ఆయన కాస్త మనకి ఫోకస్ అవసరము. తులారాశి వారికి గురు యొక్క వక్రగతి, జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా మరి. జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ ఇక్కడ మీకు హైయెస్ట్ పాయింట్ ఆఫ్ your చార్ట్కి, అంటే మీ జన్మ కుండల్లో హైయెస్ట్ పాయింట్కి ఏ రకంగా తీసుకెళ్ళొచ్చు మిమ్మల్ని మీరు ఒక వ్యక్తిగతంగా కానివ్వండి, ప్రొఫెషనల్ ఫ్రంట్లో కానివ్వండి, పర్సనల్గా కానివ్వండి, వ్యక్తిగతంగా అంటే ఆ రకంగా మీకు చాలా చక్కగా తోడ్పడుతుందండి ఈ పర్టిక్యులర్ ఫేజ్. అంటే మీ వర్క్ ప్లేస్లో ఇక్కడ ఆయన వక్రగతి చెందడం అంటే 10th హౌస్లో వక్రగతి చెందడం, ఇక్కడ మీ గోల్స్ని రీవిజిట్ చేయడం కానివ్వండి, మీ వర్క్ పరంగా రీవిజిట్ చేయడం కానివ్వండి, మీ పర్స్పెక్టివ్స్ని రీవిజిట్ చేయడం కానివ్వండి, ఇలాంటివి ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అట్ the same time ఇక్కడ మీ స్కిల్ సెట్ పరంగా ఇక్కడ చాలా ఆనెస్ట్గా ఉండడానికి గురు భగవానుడు మిమ్మల్ని చాలా చక్కగా ప్రోత్సహించడం కూడా జరుగుతుంది. మీ స్కిల్ సెట్ పరంగా ఆనెస్ట్గా ఉండడం కానివ్వండి, లేకపోతే మీకు అప్గ్రేడేషన్ ఎక్కడైనా కావాలన్నా, మీకు సర్టిఫికేషన్ ఎక్కడైనా కావాలన్నా, ఏదైనా చదువుకోవాలన్నా, మీరు ప్రమోషన్కి ఏదైనా చేయాలన్నా, ఎగ్జామ్ రాయాలన్నా సరే ఇక్కడ మీరు మిమ్మల్ని మీరు రీవిజిట్ చేసుకుని ఇంప్రూవ్ చేసుకునే పర్టిక్యులర్ టైం ఫేజ్ అనమాట. అట్ the same time ఇక్కడ మీకు if you're desiring a promotion, say for example on the professional front, మీరు ఏమైనా ప్రమోషన్స్ కోసం వెయిట్ చేస్తున్న ప్రొఫెషనల్ ఫ్రంట్లో అటువంటి ఆస్పెక్ట్స్లో కూడా మీరు ఇక్కడ మీ బాసెస్ని కానివ్వండి, మీ ప్రొఫెసర్స్ని కానివ్వండి, టీచింగ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళని కానివ్వండి, మీ ప్రిన్సిపల్స్ని కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని బాగా ప్రోత్సహించేలాగా, వాళ్ళు మిమ్మల్ని అభిమానించేలాగా చేసుకోవడమే మీకు ఇక్కడ ధ్యేయంగా మారిపోతుందన్నమాట. అట్ the same time ఇక్కడ మీకు ఇక్కడ ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే అసలు మీరు ఆ వర్క్ మీరు చెయ్యడానికి అసలు మీరు తగిన ఎఫర్ట్ పెట్టారా అనే ఆ సెల్ఫ్ మోడ్ చెక్ లిస్ట్. అంటే ఒక స్టేజ్కి మనం రీచ్ అవ్వాలి, ఒక ప్రొఫెషనల్ ఫ్రంట్లో ఒక ప్లాట్ఫామ్ మనం రీచ్ అవ్వాలి, ఒక స్పేస్ మనం రీచ్ అవ్వాలి అని అనుకుంటే ఆ స్పేస్కి తగ్గ రిజల్ట్ మనం పెట్టామా లేదా అనేది కూడా గురు భగవానుడు మీ చేతే మీ అనాలిసిస్ని మీ చేతే చేయించేస్తారు. అట్ the same time ఇక్కడ మీ స్కిల్ సెట్ని పెంచుతారు, మీ కరేజ్ని పెంచుతారు, చాలా చాలా బాగుంటుంది. అండ్ కుజుడు కూడా అతి త్వరలో ధనురాశికి వెళ్ళిపోతున్నారు, వెరీ గుడ్. అండ్ ఇక్కడ ఏమవుతుందంటే చాలా చక్కగా మీకు ఎక్సలెంట్గా మీరు మూవ్ అవ్వడానికి, చాలా చక్కగా ముందుకు వెళ్ళడానికి, తర్వాత కావలసిన ప్రయాణాలు అటువంటివి ప్లాన్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు నిజాయితీగా ప్రూవ్ చేసుకోవడానికి కూడా చాలా మంచి ఫేజ్ అని చెప్పుకోవచ్చు. అట్ the same time ఇక్కడ మీకు కొత్త కొత్త ఆపర్చునిటీస్ ఏమైనా వస్తే కూడా వాటి మీద వర్క్ చేయడానికి ట్రై చేయండి. మీకు మీ జన్మతః మీ జన్మజాతక రీత్యా, మీకు ప్రస్తుతానికి జరిగే గోచార రీత్యా కూడా ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా, లేకపోతే ఈ గురు భగవానుడి యొక్క వక్రగతి రెట్రోగ్రేడ్ ఫేజ్లో మీరు ఏమైనా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ముందుకు వెళ్తుంటే ఆ కీలకమైన నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవచ్చు, ఏ సమయంలో తీసుకోవచ్చు, జరుగుతున్న గోచారం ఏంటి, మారుతున్న ప్లానెట్స్ ఎవరు, అండ్ ఏ రోజులో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని గనక మీరు నిర్ణయాలు తీసుకోదలుచుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి కాల్ చేయొచ్చు. శుభం భూయాత్.